మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
వృషభ రాశిలో జన్మించిన వారికి సంబంధించి జీవితాంతం కూడా ఫైనాన్షియల్గా ఏ ఇబ్బందులు లేకుండా, ఒకరి చేత అప్పులు ఇవ్వాలి, నాకు డబ్బులు ఇవ్వాలని అడగకుండా వాళ్ళకున్న లైఫ్ని చక్కగా లీడ్ చేసేస్తే నిజంగా అంతకన్నా కోటీశ్వరులు యోగం ఏముంటుంది. అలా చక్కగా లైఫ్ సాగాలంటే ఏం చేయాలి అనే అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం అనమాట. అయితే ఏంటంటే చాలా వరకు వృషభ రాశి వాళ్ళు అదృష్టవంతులే, ఎక్కడో ఒక ట్వంటీ పర్సెంట్ తప్ప. వృషభ రాశి అనగానే వాళ్ళు తండ్రి బాగా సంపాదిస్తాడు, వాళ్ళు ఇచ్చిన ధనంతో వీళ్ళు చక్కగా ఎంజాయ్ చేసే అవకాశం చాలా వరకు ఉంటుంది. ఎక్కడ ఒక థర్టీ పర్సెంట్ వృషభ రాశి వాళ్ళకి కొంతవరకు ఏంటంటే ఈ శని పీడ అనేది ఎక్కువగా ఉండడం వలన అది లేకుండా పోతుందన్నమాట. కానీ ఈ శని ఎలా ఉన్నప్పటికీ కూడా వృషభ రాశి వాళ్ళందరికీ కూడా ఎంటర్టైన్మెంటు, ఎంజాయ్మెంటు, ఈ రొమాంటిక్ లైఫ్ మీద విపరీతమైన ఇంట్రెస్ట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఇవన్నీ తీరాలంటే ఖచ్చితంగా దానికి మూలం డబ్బు. డబ్బు ఉంటేనే అవన్నీ తీరే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు నేను ఏదో మీకు డబ్బు రావడానికి ఏదో మంత్రదండం ఇస్తానని చెప్పడం కాదు, కానీ చాలా వరకు డబ్బు సమస్యలు రాకుండా కొంతవరకు ఈజీగా డబ్బు సంపాదించుకుని లైఫ్లో ముందుకు వెళ్ళడానికి ఎలాంటి రెమెడీలు పాటిస్తే బాగుంటుంది అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మనకి ఈ నక్షత్ర రీత్యా మీది వృషభ రాశి అని తెలిసిన, రాశి రీత్యా క్షమించాలి, పేరు బలం ప్రకారం వృషభ రాశి అని తెలిసిన, హస్త సాముద్రికం, ఇలా వేలిముద్ర శాస్త్రం, ఇంకా రకరకాల పద్ధతుల ద్వారా ఏదో ఒక పద్ధతి ద్వారా నాది వృషభ రాశి అని ఫిక్స్ అయిన వాళ్ళు ఇంకా అలాగే ఫిక్స్ అవ్వాలి. అవునో కాదో, ఏమో కాదో, నేను పుట్టిన టైం కరెక్టో కాదో, ఇవన్నీ వదిలేయాలి. నాది వృషభ రాశి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మన నమ్మకం నిజమయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలా వృషభ రాశి అనుకున్న వాళ్ళకి వృషభ రాశికి లాభస్థానం గురువుది అవుతుందన్నమాట. గురువు ఫైనాన్షియల్కి కర్మకి కారకుడిగా ఉంటాడనమాట. మిగతా విషయాలు పక్కన పెడితే ఫైనాన్షియల్గా బాగా ఎదగాలంటే గురువు బలంగా ఉండాలి. గురువుకి ఎటువంటి పాపగ్రహ దృష్టి ఉండకూడదు. గురువుకి ఏ రకంగాను అంటే గురువు నీచపడ్డం కానీ ఏమీ జరగకూడదు. ఇదంతా ఎలా తెలుస్తుంది? ఎంతమంది జ్యోతిష జ్యోతిషులకు చూపించినప్పటికీ కూడా కరెక్ట్గా మీకు గురుబలం ఉందని కొంతమంది చెప్తారు, గురుబలం లేదని కొంతమంది చెప్తారు. ఎందుకు అందరూ ఒకేలాగా చెప్పలేకపోతున్నారు? ఇట్లన్నిటికీ ఎంత డిస్కషన్ చేసుకున్నప్పటికీ కూడా సమస్యలు తేలవన్నమాట. కాబట్టి మనం ఏం చేసుకోవాలంటే ఆ పదకొండో స్థానానికి సంబంధించిన బలాన్ని పెంచుకుంటే ఫైనాన్షియల్గా కొంతవరకు ఈజీగా సంపాదించుకునే అవకాశం ఉంటుంది. దానికి దశమహావిద్యలు అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ దశమహావిద్యలు అనేవి తాంత్రికం, క్షుద్రం వేరు, తాంత్రికం వేరు. క్షుద్రం ఒక మనిషిని పాడు చేస్తానికి అనమాట, తాంత్రికం మనం బాగుపడడానికి. క్షుద్రాన్ని తాంత్రికాన్ని ఒకటే అని చెప్పి వీటిని జనాలను భయపెట్టి వాటి గురించి తెలియకుండా చేస్తున్నారు. కొంతమందికి తెలిసినప్పటికీ కూడా ఒక డైరెక్షన్ అనేది లేక ఎలా యూజ్ చేసుకోవాలో తెలియట్లేదు. కాబట్టి గురువుకు సంబంధించి దక్షిణామూర్తి ఆరాధన, దత్తాత్రేయ ఆరాధన, సాయిబాబా ఆరాధన, గురువార శనగల దానాలు, ఇలా రకరకాల పద్ధతులు ఉన్నప్పటికీ కూడా వాటిని ప్రజెంట్ మన యొక్క లైఫ్ స్టైల్కి అవి కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే వాటిని ఎంతో నిష్టగా చక్కగా చేయాలి. కొంతమంది చేస్తున్నప్పటికీ ఈ ఫోను విపరీతమైన వ్యామోహాలు ఉండడం, అందులోనూ సకల కళా పోషకులైన వృషభ రాశి వారికి ఇవి అస్సలు చాలా చాలా కష్టం అన్నమాట. కాబట్టి ఈ వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు ఈ దశమహావిద్యల నుంచి గురువు గ్రహానికి అధిష్టాన దేవత అయిన నీల సరస్వతీదేవి ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. అయితే ఈవిడ ఆరాధన ఏమన్నా ఎలా చేసినా పర్లేదా, చేయకపోయినా పర్లేదు ఏంటంటే కొంతవరకు వీళ్ళ ఆరాధన మనకి ఫోకస్ ఉన్నా లేకపోయినా చదివితే కొంతవరకు చాలు. ఆ పొద్దున్న నుంచి సాయంత్రం నైట్ లోపు ఏ టైం అయినా సరే మార్నింగ్ స్నానం చేస్తే చాలు. తర్వాత స్నానం చేసినా చేయకపోయినా ఇలా ఓపెన్గా చెప్తున్నానని కాదు, కానీ కొంతవరకు వీటికి ఈ నియమాలు అనేవి తక్కువగా ఉంటాయి. వీళ్ళు తొందరగా ప్రసన్నమవుతారు, తొందరగా కరుణిస్తారు. ఒక మూడు నెలల పాటు రోజు నూట ఎనిమిది, ఐదు వందలు ఇలా ఎంత పెట్టుకొని అలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఫైనాన్షియల్గా మంచి బెనిఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఆరాధన ఆరాధన గురించి ఎవరు చెప్తారు? ఈ రోజుల్లో గూగుల్ సెర్చ్లో దొరకడం లేదు. కాబట్టి నీల సరస్వతీదేవి ఆరాధన బెనిఫిట్స్ లేకపోతే అమ్మవారి గురించి కొడితే మీకు ఖచ్చితంగా దానికి సంబంధించిన వివరాలన్నీ వస్తాయి. అందులో గాయత్రి మంత్రం కానీ, నీల సరస్వతీదేవి మంత్రం కానీ, ఈవిడ్ని తారాదేవి అని కూడా అంటారు. అయితే తారాదేవి జోలికి వెళ్ళవద్దు, ఉగ్రరూపం. నీల సరస్వతీదేవి మంత్రాన్ని చక్కగా తీసుకుని గాయత్రి మంత్రాన్ని బాగా చదువుతూ ఉంటే వృషభ రాశి వాళ్ళు ఫైనాన్షియల్గా ఏదో ఒక రూపంలో ఒక దారి కనిపిస్తుంది. ఆ దారి పట్టుకుని ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇక వృషభ రాశిలో వారికి వృషభ రాశిలో జాతకం ఫుల్గా కరెక్ట్గా డేట్ ఆఫ్ బర్త్ టైం అన్నీ ఉన్నవాళ్ళు, ఎప్పటికప్పుడు జాతకం చూసుకుంటున్న వాళ్ళకి మాత్రం ఇంకా బాగా బెనిఫిట్స్ రావాలంటే మీ జాతక చక్రంలో లాభస్థానంలో ఏ గ్రహం ఉంటుందో, సపోజ్ శుక్రుడు ఉన్నాడు అనుకోండి, ఆ శుక్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్రానికి అధిపతి గ్రహం ఎవరో తెలుసుకుని ఆ గ్రహానికి దశమహావిద్యల నుంచి అమ్మవారిని మంత్రం తీసుకుని చదివితే ఖచ్చితంగా మిరాకిల్స్ జరుగుతాయి. ఫైనాన్షియల్గా తిరుగులేని శక్తిగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉన్నప్పటికీ కూడా కొద్ది రోజుల్లోనే అమ్మవారి ఆరాధన వలన ఫైనాన్షియల్గా చక్కటి బెనిఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది.